కొరమట. ఈరోజు డబ్బా గాలాలతోని మొత్తం మూడు డబ్బాలు అయితే తెచ్చినాం. మూడు డబ్బాలకు పిండి పెట్టినాక వీడియో అయితే ఆన్ చేస్తా. ఇప్పుడే గాలాలకి పిండి పెట్టినా, లోపలికైతే లోపలికి పోలే. మా మళ్ళా గుంజింది మా. చేప ఉంది. కొరమట. బాప్రే, ఫస్ట్ టైం ఈ అమ్మ పిండికి కొరమట పడ్డది. హైలైట్ ఇది అసలు. ఇది అంత లోపల ఏం చేస్తుంది? మా ఇప్పుడే ఒక చేప గుంజిన, లోపలికి పిండి పెట్టి లోపలికి వేసిన. ఇదే డబ్బు ఎక్కువ తగ్గి ఏం చేప పడ్డదో చూస్తే మైండ్ పోతుంది. ఇక కొర్రమట పడ్డది మొన్న, నాకైతే మైండే పనిచేసలేదు. చూడొచ్చు, మరి పెద్ద ఓ ఊసిపోయింది. కొర్రమట పిండికి పడ్డది. ఇంకో ఈ గాలాలకే దీంట్లోకే పిండి పెట్టేసిన. అసలు మైండ్ పోతుంది నాకైతే. అండి అవ్వ, కొరమటలకు మనం ఫ్రాగ్స్ వేసి వేసి అలసిపోయినా కానీ పడవు. పిండికి పడ్డది కొరమట. అయితే మన గుద్దలో కాలితే గుర్రం కూడా వరిగడ్డి తింటుంది అన్నట్టు కొరమట కూడా పిండి తింటుంది. ఇప్పుడు నాకైతే మైండ్ పోతుంది, ఫస్ట్ టైం ఒక పిండికి కొర్రమట పడడం.